అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్యేకనాథుడే విచ్చేయునంట, విశ్యేకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు, నా తనువు నో తల్లి నీ సేవ కొరకు అర్పించు నోయమ్మ పై జన్మ వరకు. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు అర్పించు నోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా పాదముద్రతో నెగడాలి తల్లి, నా పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్వెగా వెలగాలి తల్లి, నీ ముందు దివ్వెగా వెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.
ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.